దేవుడు మాటలతో సమాధానం కాదు, కొన్నిసార్లు క్రియలతో సమాధానం చెబుతాడు ఆయన. తెలుసా మీకు? కొంతమంది చెయ్యకుండా చేస్తానని చెబుతారు, కానీ దేవుడు చేసి చూపించి మాట్లాడతాడు తర్వాత. లోకంలో నీతిని గురించి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నీతిని గురించి మాట్లాడిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. కానీ ప్రకటించిన నీతిని బ్రతికి చూపించిన ఒకే ఒక్కడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు. అంత కష్టపడొద్దులే, ఎందుకు అవసరం లేదు, మీరు మరీ ఎక్కువ చాకరీ చేస్తున్నారు. యేసు ప్రభు గొప్పతనం, దేవుని గొప్పతనం అది. మాటలు కాదు, చేతలు ఉంటాయి అక్కడ. అది విషయం. మనకేమో మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. దేవుడికి మాటలు కాదు, ముందు చేతలు ఉంటాయి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అన్నాడు. ఎలా ప్రేమించాలో, ప్రేమించి ఎలా ప్రాణం పెట్టాలో పెట్టి చూపించాడు ఆయన. ప్రాణం పెట్టి చూపించాడు. అది యేసయ్య అంటే. ఆయన క్రియలు క్రియలు చేసే దేవుడు, క్రియలు చేసే దేవుడు, మాటలు చెప్పేవాడు కాదు. కొంతమంది అంటారు మా మతంలో కూడా మంచి సూక్తులు ఉన్నాయి, నీతి విషయాలు ఉన్నాయి. ఉన్నాయి. ఆచరించి చూపినోడు ఎవరు? అన్ని మతాల్లో కూడా మంచిని గురించి మాట్లాడారు, మంచి నడవడిని గురించి మాట్లాడారు, నీతి క్రియలను గురించి మాట్లాడారు. కానీ వాటిని అక్షరాలా నెరవేర్చి అనుసరించి చూపించిన ఒకే ఒక్క వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది నేను కాదు, ప్రపంచం గుర్తించింది. ఇది ప్రపంచం గుర్తించింది సార్, నేను కాదు. ప్రపంచంలో దాదాపు అరవై శాతం మంది కంటే ఎక్కువ మంది ప్రజలు గుర్తించి ఆయన్ని ఫాలో అవుతున్నారు ఇప్పుడు. దేవుని గొప్పతనం అది. సమస్యతో నువ్వు వస్తే, సమస్యలతో సతమతమవుతూ నువ్వు దేవుని ముందుకు వస్తే వాటిని గురించి మాట్లాడకుండా ఆయన తన బలాన్ని గురించి మాట్లాడతాడు. వాటిని గురించి మాట్లాడు, ఆయన తన బలాన్ని గురించి మాట్లాడతాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఇంత సమస్య ఇంత సమస్య అంటున్నావు, మరి నాకు ఇంత బలం ఉంది, మరి దాని సంగతి ఏంది అంటే అర్థం ఏంటంటే, ఓ మనుష్యుడా వినండి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శోధనలు లేక సమస్యలు లేక ఇబ్బందుల పరిమాణాన్నే నువ్వు చూస్తున్నావు, కానీ వాటి వెనక లేదా వాటి అవతల కనబడుతున్న నా పరిమాణాన్ని నువ్వు చూడట్లా అని నువ్వు చూడట్లా.
ఇప్పుడన్నా అర్థమైందా? లేకపోతే ఇంకోసారి చెప్పేదా మళ్ళీ? మీకు అర్థమైందా? వదిలిపెట్టే రకం కాదు నేను. చేతులు ఎత్తండి, అర్థమైందన్న, ఇంకా అవసరం లేదు, నీకు దండం పెడతాను పెందలాడి నుంచి. Thank you. ఖచ్చితంగా అర్థమైంది, ఒకటికి రెండు మూడు సార్లు చెప్పా. నీ సమస్యల వలయాన్నే నువ్వు చూస్తున్నావు కానీ దాని వెనక అనంతుడైన దేవుణ్ణి చూడట్లా నువ్వు. యోబు పరిస్థితి కూడా అలా అయింది. యోబుకు బాగా తన సమస్యల వలయమే పెద్దదిగా కనపడతా ఉంది. ఎంత పెద్దదిగా కనపడుతుందంటే అందులో దేవుని పర్సనాలిటీ కూడా ఇంత అయిపోయింది. ఈ సమస్యల వలయాన్ని బట్టి దేవుణ్ణి చూస్తే యోబు కళ్ళకి దేవుని పర్సనాలిటీ కూడా ఇంత అయిపోయింది, సమస్యల వలయమే పెద్దది అయిపోయింది. అందుకే ఒక్కసారి దేవుడు వచ్చి కనువిప్పు కలిగించాడు. ఏంటన్నా నా పర్సనాలిటీని తగ్గించేసేవేంటి, నా పరిమాణాన్ని తగ్గించావేంటి? నీవు ఎదుర్కొంటున్న శోధనల పరిమాణం ఎక్కడా, నేనెక్కడా, ఇది నేను అని చూపించాడు అక్కడ. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవుని దూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని స్థాపించిన వాడెవడు? దేని మూలరాయి? ఇంటి మూలరాయి కాదు, ఈ భూమండలానికే మూలరాతిని వేశాడట. పొడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు, పుక్కిటిలోన జలములను పర్వతములను త్రాసులో శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, జగతి పునాదులు వేయబడక ఆ
భూమ్యాకాశము చేయబడక ముందే
ఉన్న దేవుడు ఆది సంభూతుడు, ఉన్న దేవుడు ఆది సంభూతుడు, జగతి పునాదులు
పడకముందే.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మీరు అనుభవిస్తున్న బాధలు, వాటి పరిమాణం ఏదో మీకు మీకు తెలుసు. అబ్బో చాలా పెద్ద సమస్య అని అంటున్నాను. అంటే పరిమాణము అంటే సైజు, అంటే ఎంత పరిమాణం, ఎంత పెద్దది అంటే నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఎదుట దేవుడు ఇంతున్నాడా, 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 ఇంతున్నాడా? ఏబుకు నేర్పుతున్నాడు పాఠం. ఏబో సమస్యల వలయం వైపు చూడటం కాదు, వాటి పరిమాణాన్ని అంచనా వేసుకోవటం కాదు, వాటి వెనక అనంతుడనై ఉన్న నేనున్నానని తెలుసుకో, నేనున్నానని తెలుసుకో. నా వైపు చూసి వాటికి వెళ్ళి చూడు నువ్వు. అంటే నేను ఎంతలా ఉన్నానో, ఎంత ఎత్తున్నానో, ఎంత పొడవున్నానో కాదు అక్కడ దేవుడు చెబుతుంది. నా పర్సనాలిటీ చూసి వాటిని చూడని కాదు, అక్కడ నా జ్ఞానం, నా మేధాశక్తి, నా ఐడియాలజీ, నా ఐడియాలజీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక నీ సమస్యల గురించి మాట్లాడన్నాడు. మీరేమంటారు చెప్పండి ఇప్పుడు? నీ సమస్యలు గొప్పవా, వాటి పరిమాణం గొప్పదా, దేవుని జ్ఞానం గొప్పదా? అబ్బా ఇంకొకసారి చెప్పండి, భలే బాగుంది. అవునా? దేవుడే పెద్దోడా? ఏమాత్రమైంది? ఎంత మాత్రం పెద్దోడు? ఆహా, అనంత జ్ఞాన సంపన్నుడైన దేవుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలన్నంత దేవుడు, అంత హెవీ పర్సనాలిటీ, అంత జ్ఞానం కలిగిన దేవుడు నీకున్నాడనే విశ్వాసం నిజంగా నీకుందా? నిజంగా ఉందా? ఉంటే మరి గందరగోళం అయ్యే పరిస్థితి ఎందుకుంటుంది? కృంగిపోయే పరిస్థితి ఎందుకుంటుంది? దిగజారిపోయే పరిస్థితి ఎందుకుంటుంది? కుమిలిపోయే పరిస్థితి ఎందుకుంటుంది? ఓటమిని ఒప్పుకునే పరిస్థితి ఎందుకుంటుంది? రాజీ పడిపోయే పరిస్థితి ఎందుకుంటుంది? ఉంటుందా? ఉండదు. దావీదు చూశాడు గొలియాతుని, సౌలు చూశాడు. సౌలు వాడిని చూసి, ఇశ్రాయేలు మొత్తం మీద నేను ఒక అడుగు పొడవు, ఏడు అడుగులు నేను, వీడు నాకంటే కూడా ఇంకా నాలుగైదు అడుగులు ఉన్నాడు. అమ్మ బాబు, వీడు ఇంత పొడవు ఉన్నాడు ఏంది అసలు, వీడు ఏ జాతుడు, వీడు రాక్షసుడా మనిషా?
అబ్బో వీడితో ఫైటింగ్ అంటే మాకు కష్టం బాబా అని పోయి గుడారంలో కూర్చున్నాడు. గుడారంలో. స్తోత్రం, హల్లెలూయా. ఆడ వయసు గుర్తొచ్చింది, నాకు ఏజ్ అయింది, నాకు పెద్ద వయసు వచ్చేసింది. ఆడేమో ఆరు మూరల జానుడు ఉన్నాడు, ఆడు హెవీ పర్సనాలిటీ, ఆ ఉన్నోళ్ళలో ఎవడో ఒకడు వెళ్తాడులే అని పోయి గుడారంలో కూర్చున్నాడు. రాజు ముందుకెళితే సైన్యం దూకిద్ది, కానీ రాజు పోయి సర్దుకుంటే సైన్యం ఎట్ట ముందుకు పోయింది? దావీదు వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన ఎట్లా చూశాడు? అసలు వాడి ఎత్తు గురించి కానీ, పొడవు గురించి కానీ, వాడి ఈట గురించి కానీ, వాడి బల్లెం గురించి కానీ మాట్లాడా? అసలు వాడి పర్సనాలిటీని ఎత్తి ఒక్కసారి కూడా దావీదు మాట్లాడలేదు. మాట్లాడినట్టుంటే చూపించండి నాకు. కానీ సౌలు మాట్లాడినట్టుంది దావీదుతోనే. మళ్ళా వాడు ఇంతున్నాడు, వాడు చిన్నప్పటి నుంచి యుద్ధ విద్యలందు అభ్యాసం పొందినోడు, అమ్మోవాడు బలవంతుడు అన్నాడు. దావీదు దాన్ని ఒప్పుకోలా. తన పక్కనాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా దావీదు జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయునికి ఎంత ధైర్యం అన్నాడే తప్ప, ఏమండోయ్ నేను చాలామంది మనుషులు ఈడేవుడండి ఎంత పడుకున్నాడు అన్నయ్య, అన్నయ్య పెద్ద అన్నయ్య అడింది అన్నయ్య అంత పడుకున్నాడు అని ఏమన్నా పెద్ద అన్నయ్య దగ్గరికి పోయాడా, రెండో వాడి దగ్గరికి పోయాడా, మూడో వాడి దగ్గరికి పోయాడా? అసలు వాడి పొడుగు ఎత్తు లావు ఒక్కటే సూపు. ఏం సూపు? ఒక్కటే చూపు. అసలు వీడికి ఎంత ధైర్యం! ఇది నిబంధన జనం, అభిషేకించబడిన జనం, ఏర్పరచబడిన జనం, ఆశీర్వదించబడిన జనం. ఇది దేవుని సైన్యం. దీనికి నాయకుడు దేవుడే, నాయకుడు దేవుడే. ఆయన సృష్టికర్త. భూమి ఆకాశములను తన చేతులతో నిర్మించినటువంటి నిర్మాణకుడు ఆయన. ఆయనేం గొట్టా చెట్టు పుట్ట కర్ర రాయి కాదు, ఆయన సజీవుడు. అలాంటి దేవుని సైన్యం ఇది. ఆడేంటి అట్లా మాట్లాడుతున్నాడు? అంతే. సౌలు చూసినటువంటి దృష్టి దావీదు కలిగి లేడు. హల్లెలూయా. అందుకే గతంలో ఒకసారి చెప్పా, పరిపూర్ణులు చూసే దృష్టి వేరు, అపరిపూర్ణులు చూసే దృష్టి వేరు, అభిషిక్తులు చూసే దృష్టి వేరు, అభిషేకం కోల్పోయినోడు చూసే దృష్టి వేరు. దేవుని పరిశుద్ధాత్మ శక్తితో నిండుకున్నవాడు సమస్య యొక్క పరిమాణాన్ని చూడడు, కానీ సమస్య వెనుకున్న దేవుని పరిమాణాన్ని చూస్తాడు, పరిమాణాన్ని చూస్తాడు. గట్టిగా అభిషేకాన్ని కోల్పోయిన వాడు దేవుని వైపు చూడ్డు, కానీ కళ్ళ ముందున్న సమస్య యొక్క పరిమాణాన్ని చూసి గుడ్లు బయటకు వచ్చేటట్టు భయపడతాడు. ప్రియులారా, ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఒక అద్భుతమైన పాఠం ఉంది. ఏంటంటే, దేవుడు నీతో కొన్నిసార్లు మాట్లాడుతుంటాడు. సమస్యల గురించి నువ్వు మాట్లాడుతుంటే ఆయన తన బలాన్ని గురించి మాట్లాడుతుంటాడు. నువ్వేమో నాతో మాట్లాడు నాతో మాట్లాడు అంటావు, ఆయనేమో తన బలాన్ని గురించి మాట్లాడుతుంటాడు. నా జానతో ఆకాశాన్ని కొలిచాను అంటాడు, నా అప్పుల సంగతి ఏందంటావు నువ్వు. అప్పుల వాళ్ళు అందరూ చేతులు ఎత్తండి, ఫుల్గా అప్పులు అయిపోయినాయి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నాకు కూడా ఉంది కొద్దిగా, లక్షల్లోనే అప్పు ఉంది ఉందండి, నిజమే చెబుతున్నాను నేను, నేను షో చేయట్లే. నేను కూడా అందుకే చెయ్యెత్తే, నేను కూడా లక్షల రూపాయలు ఒకరికి ఇవ్వాలి, నేను కూడా అందుకే నేను కూడా చెయ్యెత్తే. మొత్తం అప్పులు సరిగ్గా ఇక్కడ ఆ చేతులు ఎత్తండి సరిగా, అట్లా ఓపండి, అప్పుల వాళ్ళందరూ చేతులు ఓపండి, ఓకేనా? ఆయనేమో నువ్వేమో నా అప్పుల సంగతి ఏందంటావు, ఆయన అంటాడు నేను జాన్తో ఆకాశాన్ని కొలిచాను అంటాడు. నువ్వు జాన్తో కొలిస్తే నాకెందుకు, మూరతో కొలిస్తే నాకెందుకు, బారతో కొలిస్తే నాకు, నా అప్పుల సంగతి, నా సమస్యల సంగతి ఏంది అంటే నేను ఆకాశాన్ని చాపవాలి విశాలపరిచాను అంటాడు. అయితే నాకేంది, వడ్డీలు కట్టలేక సస్తున్నా, ఫైనాన్స్ వాళ్ళు నన్ను రోడ్డు వేసేటట్టు ఉన్నారు, ఈఎంఐలు కట్టలేకపోతున్నా, కిస్తీలు కట్టలేకపోతున్నా. ఓ ఎవరికుండే అప్పులు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికుండే బాధలు వాళ్ళకు ఉన్నాయి. ఏమండి, ఫైనాన్స్ పుస్తకాలు అయితే ఒక్కొక్కళ్ళ ఇళ్లలో పేర్చి ఉంటాయి. పది మంది ఫైనాన్సర్లు ఉంటే పది మంది దగ్గర తీసుకొని పది పుస్తకాలు పెట్టుకుంటారు, రోజుకు ఒక పుస్తకానికి కడుతుంటారు డబ్బులు. ఎగతాళి చేయట్లే, బాధలు పడ్డాం మేము కూడా, అందుకు చెబుతున్నా. ఆయనేమో నేను జాన్తో ఆకాశాన్ని కొలిచానంటే మనకే ఫైనాన్స్ పుస్తకాలు కనపడుతుంటాయి. అర్థమవుతుంది నేను చెప్పేది? నా అప్పుల సంగతి ఏందని నువ్వే నువ్వు ఏందని నువ్వు అడుగుతుంటే దేవుడు అంటాడు, నేను సముద్రాన్ని పాయలు చేశా తెలుసా నీకు అంటాడు. చేసావు సార్, వాళ్ళకి చేసావు, నా సంగతి ఏంది, అసలు నేను సృష్టిని ఎట్లా చేశాను తెలుసా నీకు అంటాడు. దేవా ఏంది ఆడుకుంటున్నావా నాతో? అసలు నేను జంతువులను ఎట్ట చేశాను తెలుసా, అసలు సింహాన్ని ఎట్ట చేశాను తెలుసా అని. ఇప్పుడు దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. నా జబ్బు సంగతి ఏంది అని కొంతమంది, నా అప్పు సంగతి ఏందని కొంతమంది, నా సమస్యలు నేను చేస్తున్న ప్రయత్నం విఫలం అవుతుంది దాని సంగతి ఏంది. ఓహే అబ్బా, ఎవరెవరు ఏ సమస్యను గురించి దేవుని ముందు కూర్చుంటారో, ఏ విషయాలు అడుగుతారో, దీని సంగతి ఏంది, దాని సంగతి ఏంది, అది ఏంది, ఇది ఏంది అని. దానికి అప్పులా ఓకే తీర్చేద్దాంలే అనడు ఆయన. నేను ఆకాశాన్ని జాంతో కొలిశాను. మనకి అది హాస్యంగా అనిపిస్తుంది, వెర్రి మాటగా అనిపిస్తుంది, కానీ నిజం. అంటే అర్థం ఏంటంటే, ఒరే నాయన, నా అప్పని నువ్వు దాన్ని పెద్ద సైజులో చూస్తున్నావు, నన్ను చూడరా కాస్త బాబా, నన్ను చూడు. ఆకాశాన్ని జాంతో కొలిచానంటే అసలు నేను ఎంతున్నాను, నా బలం, నా పరాక్రమం, నా జ్ఞానం, నా శక్తి. ఏదైనా ప్రభా నాకున్న సమస్య పరిమాణం అన్ని అసలు ఈ లోకంలో ఉన్న సమస్యల కంటే పెద్దదే. లోకంలో ఉన్న సమస్యల కంటే పెద్దదా? ఇంత పెద్ద లోకాన్నే షర్టుకు ఒక గుండిలాగా, ఇంత పెద్ద విశ్వం మొత్తాన్ని కూడా నా ఒక షర్టుకి గుండిలాగా నా ఎందు కలిగి ఉన్నాను రా పిచ్చోడా అంటాడు. అంటే ఏంటి, ఇంక టోటల్ విశ్వమే నా పర్సనాలిటీతో పోల్చుకుంటే షర్ట్లో గుండి అంత కూడా ఉండదు.
నా పర్సనాలిటీతో పోల్చుకుంటే షర్ట్లో గుండె అంత కూడా ఉండదు.
నువ్వు విశ్వంలో ఉన్న కోట్లాది గ్రహాల్లో, నక్షత్రాల్లో ఒక గ్రహం, చిన్న గ్రహం, ఆ గ్రహంలో ఎన్నో వంతు నువ్వు. అసలు ఈ భూగ్రహంలో నువ్వు ఎన్నో వంతు, నీ సమస్య ఎన్నో వంతు. విశ్వమునే నా యందు కలిగి ఉన్నవాడను నేను. ఇప్పుడు దేవుడు పిచ్చోడా, మనం పిచ్చోళ్ళమా? అందరూ చెప్పండి ఒకసారి, ఎందుకు పిచ్చోళ్ళం అంటే, నువ్వు చెబుతుంటే బాగానే ఉంది కానన్నా సహాయం రావట్లేదన్నా, వస్తే నేను కూడా ఎగిరెగిరి చెబుతూ నీలాగే, కానీ పని జరగట్లేదే. అదే మరి మన తపన. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. దావీదు పలికినట్టు నీవు పలకవచ్చు, నేను జీవము గల దేవుని సైన్యమైతే అది సున్నతి లేని ఫిలిష్తీయునితో సమానం. నన్ను వేధించి బాధించి ఓడించడానికి వచ్చిన సమస్య దేవుని కంటే గొప్పదేం కాదు, దేవుని కంటే హెవీ పరిమాణంలో అదేం లేదు. ఇట్లాంటి కోటి ఏకమై వచ్చిన నా దేవుని గోటి ఖరీదు కూడా చేయలేవు, ఖరీదు కూడా చేయలేవు. ఆయన కనుసన్నలతో కంట్రోల్ చేయగలుగుతాడు, ఇంకే పెద్ద చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇప్పుడు నిన్ను బాగా వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో జస్ట్ ఒక రోజు, ఒక గంట, అందులో ఒక నిమిషం, అందులో ఒక సెకండ్ అయిపోయింది అంతే.
ఏమో అంతే చెబుతున్నా కానీ ఏం కావట్లా. ఎన్ని సైతాన్ని కూడా తెప్పించే ఆలోచనలు అన్నమాట. అంటే మీకు ఏమొస్తాయో కూడా నేనే చెబుతాను, మీకు షాకిరి లేకుండా. స్తోత్రం. అర్థమైందా? ఏమో అట్నే అంటున్నావు కానీ ఏం నువ్వు అంతే అనుకుని ఆడే కూర్చుంటావు. ఇది నిజమేనన్నా? బలవంతుడైన దేవుడు, సర్వశక్తిగల దేవుడు, సమస్తాన్ని సాధ్యపరచగల తండ్రి నాకుంటే నేను వీటి కోసం ఆలోచించటం, వీటి వైపు చూడటం ఏంటి? నేను నేను ఆయనకెళ్ళి కదా చూడాలి. ఇదేంటి నా మైండ్ ఏంది ఇట్లా పోయింది? ఒక అధికారికి నేను భయపడటం ఏంటి? అసలు ఈ అధికారులు కాదు, వీళ్ళ తాతలు మొత్తం రాజులు, రాజులకు పైన రారాజు కదా, రాజు కదా. ఒక అధికారికి నేను భయపడి, చక్రవర్తి కదా, సార్వభౌముడు కదా. ఆయన తలుచుకుంటే, ఆయన తలంపుల్లో ఒక ఆలోచన అలా కలిగి ఉంటే ఎంతసేపు నేను మోసే బరువు? మరి అనంత జ్ఞాని అయి ఉండి కూడా నాకు ఈ పరిస్థితి ఎందుకు అనుమతించబడింది? పిచ్చి పనులు చేస్తాడా? అనవసరంగా రాణిస్తాడా? ఏ శ్రమనైనా, ఏ ఇబ్బందినైనా, ఏ నష్టాన్నైనా, ఏ వేదననైనా అనవసరంగా రానివ్వడు. దాని వెనక ఆయన ఆలోచన ఏదో ఉంది, అది నాకు అర్థం కావట్లా, అంతవరకే తప్ప ఆయన అనంత జ్ఞానం ఏదో ఉంది, అది అందే నాటికి నాకు అందిద్ది. ఇలా అనుకునేవాడు దేవుని వైపు చూసేవాడు, దేవుని మీద ఆనుకున్నాడు మీద ఆనుకున్నాడు. ఇలా అనుకునేవాడే పూర్ణ శాంతిని అనుభవించగలడు. దేవుని వైపు చూసేవాడు, దేవుని మీద ఆనుకోవటం అనే దాన్ని నేర్చుకున్నవాడు, స్త్రీ అయినా పురుషుడైనా, వారు జయ జీవితాన్ని పొందగలుగుతారు, సాధించగలుగుతారు. అంతేకాదు పూర్ణ శాంతిని పొందగలుగుతారు పొందగలుగుతారు. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాని పూర్ణ శాంతి గలవానిగా నీవు చేతువు. ఎవరైనా వచ్చి బెదిరిస్తే ముందు చూడాల్సింది బెదిరించేవాడు ఎంత గొప్పోడు, వాడికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంది కాదు, మన పక్షమునున్నవాడెంత బలవంతుడు.